ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
నమస్తే, welcome to SumanTV Rythu. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనం అనంతపురం జిల్లా తాడిపత్రి మండలంలో అయితే ఉన్నాం.
మండలం.
అయితే మన పక్కన ముత్యాల సాగు చేస్తున్న నాగరాజు గారు అయితే ఉన్నారు.
సార్
అతన్ని అడిగి అసలు ఈ ముత్యాల సాగు ఎలా చేస్తున్నారు, దీని బిజినెస్ ఎలా అవుతుందో ఒకసారి అతన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్, మీరు ముత్యాల సాగు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
ముత్యాల సాగు మనం రెండు వేల పదిహేను నుంచి చేస్తాం.
రెండు వేల పదిహేను నుంచి చేస్తున్నారు. మీకు ఈ థాట్ ఎలా వచ్చింది ముత్యాల సాగు చేయాలి, వేరే బిజినెస్లు ఉన్నాయి కదా?
అవును, ఇప్పుడు ఇది ఎందుకు ఆలోచన వచ్చిందంటే ఎవరు చేయండి మనం చేస్తేనే మార్కెట్లో నిలబడగలుగుతాం. అంతా చేసినది మనం చేస్తే మార్కెట్లో నిలబడలేమని చెప్పి కొద్దిగా మన మూడు రాష్ట్రాల్లో లేనిది మనం చేయాలని చెప్పి ముత్యాల సాగును ఎంచుకోవడం జరిగింది.
మార్కెటింగ్ ఉందంటారా?
మార్కెటింగ్ అనేది తక్కువ ఉంది ఇప్పుడు ఫస్ట్లో. ఇప్పుడు ముత్యాలకైతే విలువ అయితే ఉంది, కానీ మన దగ్గర మా తయారయ్యే ముత్యాలు హాఫ్ రౌండ్ డిజైనర్ ముత్యాలు తయారవుతున్నాయి, కొద్దిగా మార్కెటింగ్ తక్కువ ఉండింది. ఇప్పుడు మనము రైస్ పల్స్ రౌండ్ పల్స్ తయారు చేస్తున్నాం కాబట్టి ఇంకా ఇబ్బంది అయితే లేదు, మార్కెట్లో ఇబ్బంది లేదు.
ఇబ్బంది అయితే లేదు. ప్రజెంట్ బాగానే నడుస్తుంది ముత్యాల సాగు.
మన own first first of all మనమేం సాగు నుంచి కస్టమర్ నుంచి మన కల్చర్ నుంచి కస్టమర్ వరకు మనమే ఉంటుంది.
ఇప్పుడు మనం చూసుకుంటే ఇవన్నీ ఎన్ని ఉంటాయి సార్? ఇవన్నీ
ఇవన్నీ దీంట్లో వచ్చేసి ఒక మూడు వేల ఆల్చిప్పలు పెట్టుకోవచ్చు మనం.
మూడు వేల ఆల్చిప్పల్లో మీకు ఎన్ని వస్తాయి ముత్యాలు?
మనకు థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు మోటాలిటీ వస్తుంది.
ఒకసారి తీద్దాం.
తీయండి, ఈ ఆల్చిప్పల్లో మనము ఒక దాంట్లో రెండు పెడతాం.
ఒక్క దాంట్లో ఎన్ని పెడతారు మీరు? ఒక దాంట్లో రెండు, మొత్తం కలిపి ఒక టెన్ ఉంటాయా?
ఓ ట్వెల్వ్ మనం పెట్టుకునే దాన్ని బట్టి కొన్ని గ్యాప్లు పడి ఉంటాయి కదా, అవి చనిపోయినవి తీసేస్తుంటాం ఎప్పటికప్పుడు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఓకే ఓకే. ఇందులో చనిపోవడం కూడా ఉంటుంది.
మోటాలిటీ అనేది ఉంటుంది, చనిపోయి చనిపోయే జాతి ఉంటుంది.
ఇవి మీకు చనిపోయినట్టుగా ఎట్లా తెలుస్తుంది సార్ ఇవి?
చనిపోయినది ఎట్లా తెలుస్తుంది అంటే ఈ ఆల్చిప్ప ఉంది కదా, ఇది ఓపెన్ అయిపోతుంది ఇట్లా పగిలి, మనం పట్టుకుంటే బతికినేది అట్లే మూసుకొని ఉంటుంది బయటకు వచ్చి. అది చనిపోయినది ఏమవుతుందంటే ఓపెన్ అయిపోతుంది, అప్పుడు మనం చనిపోయిందని తెలుసుకోవాలి.
ఇవి మంచి నీటివా?
ఈ ఫ్రెష్ వాటర్ మంచి నీటివి
ఫ్రెష్ వాటర్. ఎందుకంటే మన సముద్రం చూసుకుంటే చాలా బిగ్గా ఉంటాయి, పెద్దగా ఉంటాయి, ఎక్కువ వస్తుంది.
అవి దాంట్లో కొద్దిగా ఎక్కువ వస్తాయి, మన దాంట్లో తక్కువ వస్తాయి.
అలాగే చూసుకుంటే వీటికి ఫుడ్ ఏమి ఇస్తారు మీరు?
ఫుడ్ వచ్చేసి మనము ఆవు పేడ, ఆవు పంచితము, వేరుశనగ చెక్క, బియ్యం తౌడు ఇదంతా వాటర్లో మిక్స్ చేసి దాన్ని మళ్ళీ మనం వడబోసుకొని ఓన్లీ లిక్విడ్ ఒకటి ఇస్తాము వాటర్లోకి.
ఓకే.
అది అడాప్ట్ చేసుకుని గ్రహించుకొని బతుకుతుంది.
మీకు దీని నుంచి ముత్యం తయారవడానికి ఎన్ని రోజులు పడుతుంది? నెలలు పడుతుందా, రోజుల?
ఇయర్స్ పడుతుంది, టూ ఇయర్స్ అబోవే ముత్యం అవుతుంది.
ఇయర్సా? ఓకే ఓకే, టూ ఇయర్స్ వరకు మీరు సాగనంపాలి, సాగాల్సిందే.
సాగా రెండు రెండు సంవత్సరాలు మనం దగ్గర ఆల్చిప బతికి ఉండాలి, అప్పుడే ముత్యం.
ఓకే, ఈ లోపల ఎన్ని?
ఏమైనా చనిపోయింది అనుకోండి, ఆరు నెలలకు, ఎనిమిది నెలలకు, పది నెలలకు చనిపోయింది అనుకోండి, మనకు సెట్ కాదు.
సో టూ ఇయర్స్ అంటే మీరు బాగానే అమ్ముతారు, అంటే కాస్ట్ కూడా ఎక్కువ ఉండాలి.
ఎక్కువ ఉంటుంది ముత్యానికి, ఒరిజినల్ ముత్యానికి కాస్ట్ ఎక్కువ ఉంటుంది. మళ్ళీ సింథటిక్ ముత్యం వేరు, ఒరిజినల్ ముత్యం. ఇప్పుడు మనం షాప్లో చూపించే సింథటిక్ ముత్యాలు దండిగా ఉంటాయి మార్కెట్లో.
అంటే ఇందులో టూ టైప్స్ ఉన్నాయా?
మనం ఒక వెయ్యి రూపాయలు ఇచ్చేస్తే నెక్లెస్లు దండిగా వస్తాయి సింథటిక్ ముత్యాలు.
ఆహా, సింథటిక్ కూడా అవి ఎలా తయారు చేస్తారండి?
సింథటిక్ మ్యాన్ మేడ్ కదా అది, ఇది మిషన్, ఇది ప్రాణం తయారు చేస్తుంది కాబట్టి దీనికి విలువ ఎక్కువ, ఒరిజినల్ ముత్యానికి విలువ ఎక్కువ.
ఓకే. సో ఇది మ్యాక్సిమం ఎంత ఉంటుంది? టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఉంటుందా ఒక ముత్యం?
క్యారెట్ వైజ్ పోతుంది సార్. మనం ఇప్పుడు వరౌండ్ ముత్యం అనుకోండి, గోల్డ్ వచ్చేసి ట్వంటీ ఫోర్ క్యారెట్, ఇది వేరు.
వీటి గోల్డ్ లాగే.
ఇది మనం స్కిల్స్ మన మీద ఆధారపడి ఉంటుంది. మనం అమ్మేది కూడా మనం భయపడి మనము మన దగ్గర మార్కెట్ లేదని చెప్పి తక్కువలో తక్కువ భయపడినామంటే మనం మార్కెట్ చేయలేం దీన్ని. ఒరిజినల్ ముత్యాన్ని మనం క్యారెట్ వైజ్ అమ్ముకుంటేనే మనకు కాస్ట్ అనేది
ఇగో చూసారా, ముత్యాలు అయితే ఈ విధంగా సాగు సాగు చేస్తారంట.
సాగు చేయొచ్చు.
వీటికి మినిమం ఈ క్యారెట్లలో అమ్ముతారు. కొంచెం ఈ బిగ్ సైజ్ రావడానికి టూ టు త్రీ ఇయర్స్ పడుతుందంట. సో సార్ చెప్పండి, వీటికి మీరు డీలింగ్ ఎలా చేస్తారు? మార్కెట్లో ఎలా అమ్ముతారు?
మార్కెట్లు అంటే మనం మామూలుగా ఇప్పుడు మా ఉంది సార్, ఇప్పుడు మనకు ఆల్రెడీ షాప్ ఉంది కాబట్టి ఇబ్బంది లేదు.
మీకు షాప్ ఉందా? ఓకే.
ఇప్పుడు కొత్త రైతులు వచ్చినారనుకోండి, వాళ్ళకు మనమే పర్చేజ్ చేయడం జరుగుతుంది. మనమే మన దగ్గర ఇంతకుముందు మనం ఫేస్ చేసినది మార్కెటే మెయిన్. ఇప్పుడు కలకత్తాకు పోయి వాళ్ళ దగ్గర బంగపోయి వాళ్ళని చేసి చేసినాం, అన్నీ ఒకటే విధంగా ఉంటాయి.
అన్నీ ఒకేలాగా ఉన్నాయి, ఓన్లీ అన్నీ ఒకటే. మీకు సార్ వీటికి ఏమైనా పర్మిషన్ అలాంటివి ఏమైనా ఉంటాయా?
అంటే మనం యాక్చువల్గా మనము రైతు కాబట్టి వ్యవసాయానికి అయితే పర్మిషన్ అయితే ఏం అవసరం లేదు.
అవసరం లేదు.
ఏమన్నా మనం ఇళ్ళ మధ్యలో పెట్టుకుని ఏదన్నా అవతల వాళ్ళకు ఇబ్బంది లేకుండా మనం సాగు చేసుకోవచ్చు.
సో ఇవి అసలు ఇబ్బంది కలగనిచ్చేవి.
రైతులు ఇబ్బంది అయితే ఏం లేదు.
వీటి ఏం అరవవు, ఏముండదు వీటి వల్ల. స్మెల్ కూడా రావడం లేదు.
కాకపోతే స్మెల్ మెయింటైన్ చేసేదాన్ని బట్టి చనిపోతే స్మెల్ వస్తుంది, మనం తీసేసుకోవాలి ఎప్పటికప్పుడు, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి.
వస్తుందా? చనిపోతాయి. అవును, ఓకే.
చనిపోతే ఏదైనా స్మెల్ వస్తుంది, మనం రిమూవ్ చేసుకోవాలి, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి.
అవును.
చనిపోయిన ఆల్చిప్పలను కూడా మనం క్యాష్ చేయొచ్చు, క్రాఫ్ట్ తయారు చేయొచ్చు.
ఇప్పుడు ముత్యాలు అంటే సార్ సాగు చేసే వాళ్ళు ఎక్స్పోర్ట్ కూడా చేస్తారు.
అవును,
ఎక్స్పోర్ట్ మీన్స్ అటు ఇటు తరలి ముత్యాలని ఎక్స్పోర్ట్ చేస్తారు.
ఎక్స్పోర్ట్
సో మీరేమైనా ఎక్స్పోర్ట్ చేస్తున్నారా?
ఎక్స్పోర్ట్ చేసేంత సరుకు మనకు రావట్లేదు.
ఏంటి సార్ మీరు ఎన్ని మూడు
ఏంది సార్, ఏం కంటైనర్ లెవెల్ రావాలి ఎక్స్పోర్ట్ చేయాలంటే మనకు.
కంటైనర్ లెవెల్ కూడా ముత్యాలు చేస్తారా?
కంటైనర్ అయితేనే ఎక్స్పోర్ట్ అయ్యేది.
గ్రేట్.
మనకి ఇంపోర్ట్ అయితేనే ఎక్కువ ఇంపోర్ట్ అవుతున్నాయి, ఎక్స్పోర్ట్ చేసేంత కెపాసిటీ మనకు రాలే.
ఇంకా రాలే.
మనమే బిలియన్ టన్స్ ఇంపోర్ట్ అవుతా ఉన్నాయి. ఇప్పుడు మీరు మీరు
ఓన్లీ త్రీ థౌజండ్ అయినా ఇంకా మీరు అబోవ్ కూడా చేసే ప్లాన్లు ఉన్నాయి ఉందా?
మా న్యాచురల్ పాండ్ ఉంది, అండ్ ఎక్కువ ఎక్కువ చేయాలి దాంట్లో. మేము రీసెంట్గా మనం న్యాచురల్ పాండ్లో కొన్ని సమస్యల వల్ల చనిపోయినాయి ఆల్చిప్పలు, చేపలు వేసినాం దాంట్లోకి, చనిపోయినాయి. ఇప్పుడు వేరేది పెడతా ఉన్నాం చేప లేకుండా.
ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
దీంట్లో మనము తీసుకోవాల్సిన కేర్స్ ఏమంటే T D S, P H, temperature, ammonia levels ఇవన్నీ మనం మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. పిహెచ్ వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ నుంచి ఎయిట్ పాయింట్ ఫైవ్ వరకు మనం మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. దీని మీద ఆధారపడాల్సిన అవసరం అయితే ఏం లేదు.
లేదా?
One hour daily side part మాదిరి పెట్టుకొని మనం మన పని మనం చేసుకోవచ్చు. ఇప్పుడు నాకు షాప్ ఉంది, వ్యవసాయం ఉంది, అన్నీ చేసుకుంటాను.
ఓకే.
మీరు చూస్తున్నారు కదా మనం అన్ని ఇది ఒక సరదా సరదా కాకపోయినా మనం ఫస్ట్లో అట్లా చేసుకోవాలా.
ఇది అనేది మీకు ఫ్యాషన్, సరదా
ఎప్పుడైతే అర్నింగ్ మొదలు అవుతుందో అది మెయిన్ పార్ట్ అయిపోతుంది.
ఎప్పటి నుంచి చేస్తున్నారు సార్ ముత్యాలు మీరు?
గత పది సంవత్సరాల నుంచి ఇదే చేస్తాను.
పది సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు, ఇంకా స్టైల్ ఫ్యాషన్ అంటున్నారు, ఎర్నింగ్ అంటున్నారు, ఇప్పటికి బాగానే కూడబెట్టుంటారు.
<laughs> కూడబెట్టేంత శక్తి ఇంకా రాలేదు సార్. ఇప్పుడు దీంట్లో నష్టాలు వచ్చే ఛాన్సెస్ దండిగా ఉంటాయి. రీసెంట్గా మనకు నష్టం కూడా వచ్చింది. ఎందుకంటే నేచురల్ పాండ్ పెట్టి దాంట్లో చేపలు వేసినాం మనం, ఆల్చిప్పలను చేపలు తినేసినాయి.
ఆహా, ఆల్చిప్పలు చేపలు తినేసాయి
దీంట్లో. ఎందుకంటే దీంట్లో మనము ఇది ఏం జరుగుతుంది అంటే ఈ నత్త ఉంది, దీంట్లో నుంచి నత్త బయటకు వస్తుంది, జల్ బయటకు వస్తుంది.
ఓకే,
అది వచ్చినప్పుడు ఏం చేస్తుంది, ఆల్చిప్ప ఆల్చిప్ప బయటకు వచ్చినప్పుడు చేప తింటుంది, కొరుకుతుంది, కొరుకుతే ఇది గాయపడిపోతుంది, చనిపోతుంది.
సడన్ గా చూసి తింటుందా, చనిపోతుంది.
అట్లా మనకు ముప్పై వేల సెల్స్ చనిపోయినాయి, కొన్ని కాదు.
ఓ ముప్పై వేల బాగా లాస్ వచ్చి ఉంటుందా?
ఒక్కొక్క ఆల్చిప్పకు ముప్పై ఒక ఆల్చిప్పకు యాభై రూపాయలు ఖర్చు వస్తుంది.
యాభై రూపాయలు పెట్టి కొనుక్కొని వస్తారా?
అంటే మన మన తప్పిదమైంది కాబట్టి మనకు నష్టం వచ్చింది. మనం చేప లేకుండా మనకు వచ్చు క్రాప్ ప్రాఫిట్.
మీరు ఆల్చిప్ప ఎక్కడి నుంచి కొనుక్కొని వస్తారు?
రీసెంట్గా ఇది ఒక్కటి మనం ఇక్కడే మనం కొనుక్కొచ్చేది ఏమి ఉండదు. మనకు నదులు, కుంటలు, ఒక నాలుగైదేళ్ళు వాటర్ ఎక్కడైనా డంప్ అయి ఉంటుంది కదా, ఆడ ఆటోమేటికల్గా న్యాచురల్గా తయారైపోతుంది ఆల్చిప్ప.
అక్కడ ఉంటాయి.
అది మూడించులు తయారైతే మనకు ఆల్చిప్ప అనేది ఫార్మింగ్ అనేది చేసుకోవచ్చు ముత్యాల సాగు.
ఓకే,
దీంట్లో ఏం పెద్దగా పెట్టుబడి పెట్టాల్సిన అవసరము లేదు. నా దగ్గరకు వస్తే నేను ట్రైనింగ్ కూడా ఇస్తాను దాని గురించి.
మీరు ట్రైనింగ్ కూడా ఇస్తారా?
ఆల్చిప్పలు ఏ విధంగా కలెక్ట్ చేసుకోవాలో, ఆల్చిప్పల్ని మనం దానిలో చనిపోయిన దానిలోనే మనం న్యూక్లియస్ చేసుకోవచ్చు.
Okay, great.
Net కూడా మేమే చూపిస్తాం ఏడ కొనుక్కోవాలి అన్నీ. ఏం డబ్బు ఖర్చు కాకుండా పదహైదు నుంచి ఇరవై రూపాయల లోపల వాళ్ళకు ఖర్చు వచ్చేది సొంతంగా చేసుకుంటే, అంత తక్కువ పెట్టుబడితోనే చేసుకోవచ్చు.
ఇప్పుడు ఒరిజినల్ ఆల్చిప్పని ఎలా కనిపెట్టాలి సార్? ఒరిజినల్ ముత్యాన్ని
ముత్యాన్ని ఒరిజినల్ ముత్యానికి వచ్చేసి సింథటిక్ ముత్యానికి వెయిట్ ఫస్ట్ డిఫరెన్స్ వస్తుంది, తర్వాత షైనింగ్ డిఫరెన్స్ వస్తుంది.
వెయిటేనా? ఓకే, వెయిట్. ఓకే,
ఆల్చిప్ప ఒరిజినల్ ఆల్చిప్ప ఒరిజినల్ ముత్యం ఏమవుతుంది అంటే షైనింగ్ ఎక్కువ ఉంటుంది, లైటింగ్లో పెడితే
షైనింగ్ ఎక్కువ ఉంటుంది. అది కూడా అది వాటర్లో తడిపితే ఇంకా షైనింగ్ వస్తుంది.
ఎక్కువ వస్తుంది. అది వాడే కొద్దీ షైనింగ్ వస్తుంది.
షైనింగ్ వస్తుంది,
ఇది మనం సింథటిక్ ముత్యం వాడే కొద్దీ దాని మీద పొట్టు లేచిపోతుంది,
లేసిపోతుంది. అవును.
నిదానంగా లేచిపోతుంది. ఇది వాడే కొద్దీ అనుభవం పెరిగే కొద్దీ షైనింగ్ పెరుగుతూ వస్తుంది. ప్లస్ వెయిట్, సింథటిక్ అనేది వెయిట్ తక్కువ ఉంటుంది, ఇది వెయిట్ ఎక్కువ ఉంటుంది.
సో ఇప్పుడు చిన్నగా చిన్నగా వచ్చే రైతులకి ఈ ఆల్చిప్పలు తయారు ముత్యం తయారీ విధానంలో ముత్యాలు సేల్ చేయడానికి కూడా అవ్వచ్చు, అదే ఆల్చిప్పల్ని పెంపకంలో వాళ్ళకి మీరు ఎలాంటి సలహాలు ఇస్తారు? ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగోదు, ఇలా చేస్తే లాస్ వస్తుంది అని.
ఇప్పుడు ఇప్పుడు వచ్చి ఆ రైతులకు నేను చెప్పేది ఏమంటే, నా దగ్గరకు రండి, ఫస్ట్ చూడండి, ఇక్కడ ముత్యాలు అవుతున్నాయా లేదా, బతుకుతున్నాయా బతకలేదా, ఇతను ఏ విధంగా పండిస్తున్నాడు, ఏ విధంగా అమ్ముతున్నాడు, అమ్మేది కూడా ఉందా లేదా, లేదు ఇతని దగ్గరే లేకపోతే ఇంకా ఎవరికైనా సహ పంపుతాడా, ఎక్కడన్నా మా నంబర్స్ ఇస్తాడా, అదంతా చూసిన తర్వాత నమ్మకం వస్తే నేను లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టింటే మీరు పదివేలు పెట్టండి.
అవును. అదే. ఓకే, గ్రేట్, అర్థమైంది.
ఇప్పుడు నాది మీరంతా మాదంతా చూసినారు, నేను నిన్ను నీవెవరో నేనెవరో నాకు సంబంధం లే, ఏదో యూట్యూబ్లో చూసేది కాదు. ఆ రైతు దగ్గరకు పోయి ఏ రైతు అయితే వ్యవసాయం చేస్తున్నాడో ఆ రైతు దగ్గర పోయి ఫీల్డ్ లేకి ఏం జరుగుతుంది చూసి అతను పది లక్షలు పెట్టుబడి పెట్టేట్టు మనం పదివేలు పెడదాం.
తక్కువలో చేయి అంటారు. తక్కువలో
పదివేలు ఇప్పుడు మన దగ్గర లక్ష రూపాయలు ఉన్నప్పుడు పదివేలు పెడితే పోయినా కూడా బాధ లేదు.
బాధ ఇది. అవును,
లక్ష అంటే లక్ష లక్ష పెట్టినాం అనుకోండి బాధ.
అదే చూసారు కదండి, కేవలం పదివేలలో కూడా మీరు లక్షల ఆదాయం తెచ్చుకునేలా ఆల్చిప్పలు ఆల్చిప్పలు పెంపకంలో అయితే చేసుకోవచ్చు అని అయితే మన నాగరాజు గారు చెప్తున్నారు.
నేను చెప్పేది ఒకటే, ముత్యాల అన్ని వ్యవసాయాలు చూసినారు, అన్ని వ్యవసాయాలు ఎవరైనా చేస్తారు. అంటే మనకు తెలుసు కాబట్టి వ్యవసాయం. దాంట్లో మన వ్యవసాయం ఎట్లా ఉందంటే లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే కనీసం యాభై వేలన్నా బయటకు వస్తుంది.
అవును
ఇది గ్యారంటీ. మన వ్యవసాయంలో లాభం రాకపోయినా నష్టం అయితే అంతగా రాదు, సగమన్నా బయటకు తీయచ్చు.
అవును అవును,
ఈ వ్యవసాయం ఎట్లా అంటే అవగాహన లేకుండా దిగితే, ఏదో యూట్యూబ్లో చూసి దాంట్లో చూసి దిగితే మీరు పెట్టినదంతా పోతుంది.
కష్టం. అవును,
పోయేది కాక రెండేళ్ళు సాకాల దీన్ని, రెండేళ్ళు టైం పోతుంది, శ్రమ పోతుంది, డబ్బులు పోతాయి.
టైం వేస్ట్.
కాబట్టి బాగా ఆలోచన చేసి దిగండి.
ఓకే, క్లారిటీగా దిగమంటారు. Okay, great, thank you.
లేదంటే నా దగ్గరకు వచ్చి ఏదో నేను తీసుకునేదో నాలుగు వేలు ఫీజు తీసుకుంటాను, ఆ నాలుగు వేలు ఫీజుతో నీకు నా నాలెడ్జ్ దండిగా ఇస్తాను, చాలు అటుకే,
దాన్ని తెలుసుకొని మీరు పెంపకం చేసుకోండి.
అంతే.
Okay, thank you, thank you sir.
Okay.